జూన్ ఇరవై ఎనిమిది శుక్రవారము రెండు వేల ఇరవై నాలుగు.
ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియచెప్పుమనెను. రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనం. ఉదారంగా సమర్పింపబడినది చిన్న మొత్తమైన దానిని ఎల్లప్పుడూ దేవుని చేతిలో ఉంచితే అది అవసరతకు మించి సరిపోతుంది. రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయములో ఒక పేద విధవరాలు ప్రవక్త అయిన ఎలీషాను ఆర్థిక సహాయం కోరింది. ఆయన తన సొంత వనరుల జాబితాను తీసుకోమని, సహాయం కోసం ఆమె పొరుగు వారిని సంప్రదించమని, ఆపై అతని సూచనలను అనుసరించమని చెప్పాడు. ఎంతో ఆశ్చర్యకరమైన రీతిలో ఆమె వద్ద ఉన్న కొంత నూనెతో ఇరుగు పొరుగు వారి వద్ద ఆమె సేకరించిన పాత్రలన్నిటినీ నింపడానికి దేవుడు తన సమృద్ధితో దీవించాడు. ఎలీషా ఆమెతో, ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పాను. మన దగ్గర లేని వాటిపై మనం దృష్టి కేంద్రీకరించినప్పుడు మన దగ్గర ఉన్న వాటితో దేవుడు గొప్ప పనులు చేయడాన్ని మనం కోల్పోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనులను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడును మా ప్రభుయేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.
తొట్రిల్లకుండా మనలను కాపాడుటకును, తన మహిమ ఎదుట మనలను నిర్దోషులనుగా తీర్చుటకును మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియ బిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసంలో స్థిరపరిచి ముందుకు నడిపించును గాక. అమెన్, అమెన్, అమెన్.